బీజేపీ ఓబీసీ మోర్చా సోమవారం గుంటూరు కలెక్టరేట్ కార్యాలయం వద్ద ధర్నా కార్యక్రమాన్ని చేపట్టింది. వైసీపీ ప్రభుత్వం బీసీ కులాల కోసం 56 కార్పొరేషన్లు ఏర్పాటు చేసి ఒక్క రూపాయి కూడా చెల్లించలేదని ఆరోపిస్తూ ఓబీసీ మోర్చా ధర్నాకి దిగింది. ఇందులో భాగంగా ఓబీసీ మోర్చా జిల్లా అధ్యక్షులు రామకృష్ణ మాట్లాడుతూ, నా వెన్నెముక బీసీలే అని చెప్పి అధికారంలోకి వచ్చిన జగన్ తిరిగి బీసీలనే దగా చేశారని ధ్వజమెత్తారు. కేంద్ర ప్రభుత్వం ఓబీసీ కమిషన్ని ఏర్పాటు చేసి తమ అభివృద్ధి కోసం కృషి చేస్తుందని చెప్పారు. పార్టీ నాయకులు శివన్నారాయణ, వెంకటేశ్వర్లు, రాజేంద్ర ప్రసాద్, రవికిరణ్, నాగరాజు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మరి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల్లో మరి బీసీలకు జరుగుతున్నటువంటి అన్యాయం పట్ల, బీసీలకు మరి రాష్ట్ర ప్రభుత్వం చూపిస్తున్నటువంటి వివక్షత పట్ల మరి ధర్నా ఒక నిరసన కార్యక్రమం చేస్తున్నాం. మరి ఎలక్షన్లకు ముందు బీసీలైనా మరి వెన్నుముక, బీసీలైనా దైవం అంటూ చెప్పి వాళ్ళ ఓట్లతో గెలిచినటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఈ వైసీపీ ప్రభుత్వం మరి అధికారంలోకి వచ్చిన తర్వాత మరి కులాల వారీగా కార్పొరేషన్లను విడగొట్టి మరి వాళ్ళకి ఎలాంటి నిధులను విధులను కేటాయించకుండా వాళ్ళకి మరి పూర్తిగా అన్యాయం చేసినటువంటి పరిస్థితి. మరి రాష్ట్రంలో ఎక్కడ చూసినా కూడాను మరి కేంద్ర ప్రభుత్వం నుంచి అనేక సంక్షేమ పథకాల ద్వారా మరి లబ్ధి చేకూరుస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. మరి ఇవాళ ఇవన్నీ కూడా మేమే చేస్తున్నాం, మేమే ఇస్తున్నాం అని చెప్పేసి వీళ్ళు చెప్పుకుంటూ పూర్తిగా హిందువులకు, పూర్తిగా మరి బీసీలకు వ్యతిరేకంగా ఉన్నటువంటి పరిస్థితిని మనం గమనిస్తున్నాం. ఇవాళ ఎక్కడ చూసినా కూడాను మరి మధ్యతరగతి, దిగువ తరగతి మరి ప్రజలకి ఏ విధమైనటువంటి సంక్షేమ పథకాలు, సౌకర్యాలు అందకుండా వాళ్ళ జీవన పరిస్థితి మరి దిగజారే పరిస్థితిగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మనం చూస్తున్నాం. మరి రాష్ట్ర వ్యాప్తంగా మరి అనేక ప్రాంతాల్లో మరి ఇలాంటి బాధలు మరి ప్రజలు పడుతున్నటువంటి పరిస్థితులు మనం గమనిస్తూ మరి బీసీలందరూ కూడా ఏకతాటిపై నిలిచి రాబోయే కాలంలో మరి ప్రభుత్వాన్ని బుద్ధి చెప్పే విధంగా మరి మేమందరం కూడాను ఒక రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఉద్యమాన్ని తీసుకొచ్చేసి సంఘటితమై మరి బీసీల మరి ఒక పవరు ఎంత ఉందనేది మేము చూపించడానికి ఉద్యమాన్ని మేము తీసుకొని వస్తున్నాం. మరి ఈ భారతీయ జనతా పార్టీ ఓబీసీ మోర్చా తరపున ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్నటువంటి కార్యక్రమాన్ని మీరందరూ గమనించి బీసీలందరూ ఏకతాటిపై నిలిచి ఇలాంటి దుర్మార్గ పరిపాలన అంతం చేయవలసిందిగా కోరుచున్నాం.